నమస్తే అండి, welcome back to new updates. And AP రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో తీరం దాటనున్న మొందా తుఫాను. తీరాన్ని తాకిన మొందా తుఫాన్ తీవ్రత తీరాన్ని పూర్తిగా దాటేందుకు 3 నుంచి 4 గంటల సమయం పట్టనుంది. గడిచిన 6 గంటల్లో 17 కిలోమీటర్ల వేగంతో కదులుతున్నటువంటి మొందా తుఫాను మచిలీపట్నానికి 110 కిలోమీటర్లు, కాకినాడకు 90 కిలోమీటర్లు, విశాఖకు 210 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఈ క్రమంలో కాకినాడ పోర్టుకు 10వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఈ మొందా తుఫాను కారణంగా ఈ రోజు రాత్రికి సచివాలయంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉండనున్నారు. ఈ అర్ధరాత్రి తుఫాన్ తీరం దాటనున్న నేపథ్యంలో మరింత అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. తాను సచివాలయం నుంచి మానిటర్ చేయడం ద్వారా ప్రజల్లో ఆందోళన తగ్గించాలని, ఆర్టీజీఎస్సీ నుంచి స్వయంగా సీఎం పర్యవేక్షించడం వల్ల వేగంగా సహాయ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక మొందా తుఫాను తీరం దాటే సమీపంలో కాకినాడ పరిసర జిల్లాల్లో భారీ వర్షాలు, తీవ్ర గాలులు ఉంటాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాకినాడ పరిసరాల్లో గాలుల తీవ్రత ఎక్కువగా ఉంటుందని, ముఖ్యంగా కాకినాడ, యానం తీర ప్రాంతాలకు ఉప్పెన ప్రమాదం ఉంటుందని తెలిపారు. ఇప్పటికే కురుస్తున్న వర్షాలకు విశాఖలో కొన్ని చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. మొందా తుఫాను తీవ్ర రూపం దాల్చింది. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే తుఫాను తీరం దాటే ప్రక్రియ ప్రారంభమైంది. మరో 3 నుంచి 4 గంటల్లో కాకినాడ సమీపంలో మచిలీపట్నం నుండి కళింగపట్నం మధ్య పూర్తిగా తీరం దాటే అవకాశం ఉంది. తీరం వెంబడి గంటకు 90 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈ మొందా తుఫాను కారణంగా ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టాయి. అధికారులు తుఫాను హెచ్చరికల నేపథ్యంలో పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నటువంటి పోలీసు, రెవెన్యూ యంత్రాంగం. ఈ మొందా తుఫాను కారణంగా రేపు ఉదయం 5 గంటల్లోగా ఈ కొన్ని జిల్లాలకు ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఏపీ, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్లు అధికారులు జారీ చేశారు. రేపు ఉదయం 5:30 ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. కృష్ణా జిల్లాలోనూ మొందా తుఫాను బీభత్సం సృష్టించింది. సముద్రం అల్లకల్లోలంగా మారింది. మంగినపూడి బీచ్లో ఉవ్వెత్తున అలలు ఎగసిపడటంతో అధికారులు 9వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. సముద్రంలో పోర్టు వద్ద పెట్టిన బోట్లు కొట్టుకుపోయాయి. బోటులో వలలతో పాటు ఇతర సామాగ్రి కొట్టుకుపోయాయి. మరొక బోటును అతి కష్టం మీద ఒడ్డుకు తీసుకొచ్చారు. ఇక తుఫాను తీరం దాటే నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ కిషోర్ సూచించారు. మంగళవారం రాత్రి ఆయన ఏలూరు నగరంలో విజిబుల్ పోలీసింగ్ నిర్వహించారు. 100 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, ప్రజలంతా ఇళ్లకే పరిమితం అవ్వాలని సూచించారు. ప్రయాణాలు మానుకోవాలన్నారు. వ్యాపారస్తులు తమ దుకాణాలను స్వచ్ఛందంగా మూసివేయాలని వెల్లడించారు. ఇక ఈ తుఫాను నేపథ్యంలో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పౌర సరఫరాల శాఖ అందించే సేవలకు సిద్ధంగా ఉన్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. 12 జిల్లాల్లోనూ 145 రేషన్ షాపులు అందుబాటులో ఉంటాయని, 7 లక్షల మంది లబ్ధిదారులకు ఉపయోగపడేలా నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంచామని, విద్యుత్ సరఫరా లేని ప్రాంతాల్లో జనరేటర్స్ అందుబాటులోకి తీసుకొచ్చాం. జనరేటర్స్కు అవసరమైన డీజిల్, కిరోసిన్ కూడా అందుబాటులో ఉంచాం. 12 జిల్లాల్లో 626 పెట్రోలు, డీజిల్, ఆయిల్ కంపెనీను అవుట్లెట్లు ఉన్నాయి. పెట్రోల్, డీజిల్ కొరత లేకుండా ఉండేందుకు కంపెనీ ప్రతినిధులతో మాట్లాడి పెట్రోల్, డీజిల్ 3543 కిలోమీటర్ల అందుబాటులో ఉంచడం జరిగింది. రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు 30,000 టార్పాలిన్ రైతులకు అందుబాటులో ఉంచడం జరిగిందని మంత్రి నాదెండ్ల వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ 12 జిల్లాల్లో తుఫాన్ ప్రభావం అత్యధికంగా ఉంటుందని వెల్లడించారు. Srikakulam, Vizianagaram, Anakapalli, Kakinada, doctor BR Ambedkar Konaseema, west Godavari, Krishna, Bapatla, Prakasam, Nellore జిల్లా, తిరుపతి ఈ 12 జిల్లాల్లో రేపు ఉదయం 9 గంటల నుంచి రేషన్ షాపులో నిత్యావసర సరుకులు అందజేస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మోందా తుఫాన్ ప్రభావంతో సముద్రంలో అలలు ఎగిసిపడుతున్నాయి. దీంతో మత్స్యకారులు పడవలను, వలలను ఒడ్డుకు చేర్చుకున్నారు. అధికారులు హెచ్చరికలతో వేటకు వెళ్లకుండా ఇళ్లకే పరిమితమయ్యారు. తుఫాను కారణంగా కురిసే భారీ వర్షాలు, గాలులకు విద్యుత్ అంతరాయం, చెట్లు విరిగిపడటం, వాగులు, వంకల్లో నీటి ప్రవాహ ఉధృతితో రవాణాకు ఆటంకంతో పాటు ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంటుంది. విశాఖ జిల్లాలో ఈదురుగాలులకు కూలుతున్న చెట్లు. లాసన్స్ బే కాలనీలో కూలిపోయిన భారీ వృక్షం. ఈదురుగాలులకు భారీ శబ్దంతో కారుపై పడిన చెట్టు. దీంతో కారు పూర్తిగా ధ్వంసమైంది. తుఫాను మోందా తీరం దాటిన తరువాత కొద్దిసేపు వర్షం, గాలులు ఆగిపోతాయని, ఆ తరువాత అసలు వర్షం ప్రారంభమవుతుందని, కుండపోత వర్షం 8 గంటల నుంచి 12 గంటల వరకు ఆగకుండా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఇక ఈ తుఫాను తీరం దాటే 2 గంటల ముందు నుండి తీరం దాటిన 12 గంటల తర్వాత వరకు కూడా ఎవరు బయటకు వచ్చే పరిస్థితి ఉండదని, భీకర గాలులతో కుండపోత వర్షం కురిసే అవకాశాలు ఉంటాయని ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇక ఈ మోందా తుఫాన్ కారణంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అత్యవసర టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించడం జరిగిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా ఏ కుటుంబాలనైతే పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారో వారికి 3,000 రూపాయల నగదు, 25 కిలోల బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మోందా తుఫాన్ నేపథ్యంలో 12 జిల్లాల్లో మంగళవారం నుంచే రేషన్ డిపోల ద్వారా వచ్చే నెలకు సంబంధించినటువంటి 7 లక్షల లబ్ధిదారులకు బియ్యం, పంచదార పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇక అక్టోబర్ 29 రేపు కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అత్యవసర టెలికాన్ఫరెన్స్ నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్ళు మరియు కాలేజీలకు సెలవు అయితే ప్రకటించడం జరిగిందండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.